నమస్కారం, welcome to G K News nine.
Karimnagar జిల్లాలోని మానకొండూరు మండల వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా నూతనంగా నియమితులైన మర్రి ఓదేలు యాదవ్ మరియు కార్యవర్గ సభ్యులు దాసరి శ్రీనివాస్ యాదవ్, వేల్పొండ రాజు యాదవ్లను జిల్లా యాదవ నాయకులు ఘనంగా సన్మానించారు. బుధవారం కరీంనగర్లో నిర్వహించిన సన్మాన కార్యక్రమంలో పాల్గొన్న యాదవ హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షులు బండి మల్లన్న యాదవ్ మాట్లాడుతూ మానకొండూరు మార్కెట్ కమిటీలో ముగ్గురు యాదవులకు చోటు కల్పించినందుకు శుభాకాంక్షలు తెలుపుతూ రాబోయే రోజుల్లో సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలలో సత్తా చాటాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి జంగా కొమరయ్య యాదవ్, రాష్ట్ర నాయకులు వాసం మల్లేష్ యాదవ్, నగర అధ్యక్షులు అలుపుల కమలాకర్ యాదవ్, తిమ్మాపూర్ మండల అధ్యక్షులు కొమ్మ శ్రీనివాస్ యాదవ్, మానకొండూరు గౌరవ అధ్యక్షులు నల్లంకి కొమరయ్య యాదవ్, ఆవుల మల్లేష్ యాదవ్, అల్గునూరు అధ్యక్షులు మెండే శంకర్ యాదవ్, ముఖ్యరా కొమరయ్య యాదవ్లతో పాటు పలువురు పాల్గొన్నారు.
మల్లికార్జున స్వామికి.
నా పేరు బండి మల్లన్న యాదవ్, యాదవ్ క్లబ్ పోరాట సమితి కరీంనగర్ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు కరీంనగర్ జిల్లాలో చాలా యాదవులం సంతోషకర ఉండే రోజు దినంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కరీంనగర్ జిల్లా మానకొండూరు మండల్ మండలంలో నూతన మార్కెట్ కమిటీ అందులో మా యాదవులను ముగ్గురిని గుర్తించి అందులో ప్రాధాన్యంగా చైర్మన్ పదవి ఇవ్వడం మేము చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే ఇది మాకు చాలా సంతోషకర విషయం. అక్కడ కూడా ఈ మార్కెట్ చైర్మన్ అట్లనే మెంబర్గా ఇద్దరు నియమితులైన వాళ్ళకి కూడా మా తరపున శుభాకాంక్షలు తెలుపుతున్నాం. మరియు ఓదెల యాదవ్ గారికి, దాసరి శ్రీనివాస్ యాదవ్ గారికి, మరియు రాజు యాదవ్ గారికి వారికి కూడా మా యాదవ సంఘం తరపున శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఇంకా రాబోయే రోజుల్లో కూడా మా యాదవులు చస్తా చాటాలని కూడా మాట్లాడుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు ముందు ఉన్నది జెడ్పీటీసీ ఎలక్షన్లు ఉన్నాయి, అలాగే సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి, ఎంపీటీసీ ఎలక్షన్లు ఉన్నాయి. ఎక్కడెక్కడైతే మేము జనాభా ప్రతిప ప్రతిపక్షంగా ఎక్కడ ఎక్కువ ఉంటామో అక్కడ కూడా మా సస్తా చాటాలే. వారికి కూడా మేము ఎప్పటికీ అండదండలతో మా యాదవులు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.